ఏపీ ప్రజలకు ఎట్టకేలకు ఏపీ ప్రజలకు శుభవార్త. రైల్వే జోన్కు శ్రీకారం. డిసెంబర్లో విశాఖలో ప్రధాని కార్యాలయానికి అయితే శంకుస్థాపన చేయబోతూ ఉన్నారన్నమాట. ప్రధాని చేతుల మీదుగా వేడుకలు అయితే జరగబోతూ ఉన్నాయి. 2047 నాటికి 2.4 ట్రిలియన్ డాలర్ల స్థాయికి అయితే ఏపీ చేరబోతుంది. రైల్వే IT ప్రాజెక్టులపై కూడా మా ఇక్కడ కీలక చర్చలు అయితే జరిగినాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ముఖ్యమైన విభజన హామీల్లో ముఖ్యమైన రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం నిర్మాణానికి పచ్చజెండా ఊపింది. డిసెంబర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా విశాఖపట్నంలో దీనికి శంకుస్థాపన జరుగుతుంది. ప్రధాని మోడీ రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్లతో భేటీ అనంతరం ముఖ్యమంత్రి చేతులు చంద్రబాబు ఈ విషయాన్ని అయితే ఎన్డీఏ కూటమి ఎంపీలతో చెప్పారు. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం సాయంత్రం ఢిల్లీకి వచ్చిన ఆయన ప్రధాని కలిశారన్నమాట. తర్వాత మాట్లాడారు. సో చాలా విషయాలు అయితే డిస్కస్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకుంటే రైల్వే జోన్ అనమాట. సో రైల్వే జోన్ మనం చూసుకున్నట్లయితే డిసెంబర్లో మనకి ప్రధాని మోడీ గారే దగ్గరుండి ఆయన చేతుల మీదుగానైతే సో ఏదైతే మొత్తం మీద చేయడం జరుగుతుంది. ఇక రైల్వే మంత్రి వైష్ణవి గారు అయితే ఈయన కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్తో అయితే ఉన్నారన్నమాట, అశ్విని వైష్ణవ్ గారు కూడా. సో మొత్తంగా చూసుకుంటే మనకి ఎట్టకేలకు ఏపీ ప్రజలకు రైల్వే జోన్ అయితే శాంక్షన్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేటు. అదేవిధంగా దీంతో పాటు విశాఖ అమరావతి కొత్త లైన్ కూడా మంజూరు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. దానికి సంబంధించి కూడా అదొకటి అయితే ఉంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.